ప్రస్తుతం Telangana Congress party పగ్గాలు ఎవరికి దక్కనున్నాయి? ప్రస్తుతం పార్టీ పీసీసీ చీఫ్గా Revanth రెడ్డి కొనసాగుతున్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత పార్టీ పగ్గాలు వేరొకరికి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇంతకీ Telangana Congressకి రానున్న పీసీసీ చీఫ్ ఎవరు? ఆ పదవి కోసం రేసులో ఉన్నదెవరు? ఏ సామాజిక వర్గానికి బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుందని Congress hycommand భావిస్తుంది? అది తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. పార్లమెంటు ఎన్నికల తర్వాత పీసీసీ చీఫ్ మార్పు ఉంటుందని చర్చ జోరుగా కొనసాగుతుంది. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత పీసీసీ మార్పు ఉంటుందని పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. ఇక పీసీసీ చీఫ్గా ఉన్న Revanth రెడ్డి సీఎం కావడంతో పీసీసీ స్థానానికి వేరొకరికి అవకాశం కల్పిస్తారని అంతా భావించారు. అయితే పార్లమెంటు ఎన్నికల ముందు పీసీసీ అధ్యక్షుడిగా కొత్త వారిని ఎంపిక చేస్తే బాగుంటుందని Congress hycommand భావించింది. దీంతో పార్లమెంటు ఎన్నికల వరకు Revanth రెడ్డినే రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగించాలని Congress అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఇక పార్లమెంటు ఎన్నికల పోలింగ్ ముగిసిన నేపథ్యంలో కొత్త పీసీసీ చీఫ్ను నియమించే ప్రక్రియ మొదలైనట్లుగా తెలుస్తుంది. పీసీసీ చీఫ్ ఎవరిని నియమిస్తే బాగుంటుందనే చర్చ Congress పార్టీలో జరుగుతుంది. అధికార పార్టీకి అధ్యక్షుడిగా ఎవరు రాబోతున్నారు అనే అంశం పొలిటికల్ సర్కిల్లో చర్చ కొనసాగుతుంది. ఈ విషయంలో ప్రస్తుతం పీసీసీ చీఫ్గా కొనసాగుతున్న Revanth రెడ్డి మాత్రం పీసీసీ ఎంపిక ప్రక్రియ పూర్తిగా హైకమాండ్ పరిధిలోని అంశమని, ఎవరిని పీసీసీ చీఫ్గా నియమించినా తనకు సమ్మతమేనని అంటున్నారు. ఇక పీసీసీ అధ్యక్షుడిగా ఎవరైతే బాగుంటుందని, ఎవరికి పదవి ఇస్తే పార్టీ నేతలందరినీ కలుపుకొని వెళ్ళగలరు అనే అంశంలో పలువురు నేతల నుండి హైకమాండ్ సమాచారం సేకరిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక పీసీసీ చీఫ్పై చాలామంది కీలక నేతలు ఆశలు పెట్టుకున్నట్లుగానే ప్రకటిస్తున్నారు. ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ Jagga Reddy తనకు పీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వాలని చాలా రోజుల నుండి అడుగుతున్నారు. ఇక ఎమ్మెల్యే Raja Gopal Reddy సైతం తనకు పీసీసీ అధ్యక్ష పదవి కావాలని హైకమాండ్కు రిక్వెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ముఖ్యమంత్రి Revanth రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి పీసీసీ చీఫ్ పదవి రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వరనే చర్చ బలంగా వినిపిస్తుంది. దీంతో బీసీ, ఎస్సీ సామాజిక వర్గాల నేతలు పీసీసీ చీఫ్ పదవిపై ఆశలు పెట్టుకున్నారు. ఇక పీసీసీ రేస్లో డిప్యూటీ సీఎం Batti vikramarka సైతం ముందున్నారు. తనకి ఇవ్వాలని చాలా రోజుల నుండి అడుగుతున్నారు. కర్ణాటక డీకే శివకుమార్ డిప్యూటీ సీఎంతో పాటు పీసీసీ చీఫ్గా కొనసాగుతున్నారని, Telanganaలో సైతం అలాంటి నిర్ణయాన్ని తీసుకోవాలని Batti పట్టుబడుతున్నారు. ఇక బీసీ వ్యక్తిని పరిగణలోకి తీసుకుంటే మంత్రి Ponnam Prabhakar సైతం పీసీసీ చీఫ్ రేస్లో ఉన్నారు. తాను విద్యార్థి విభాగం నుండి Congress పార్టీలో పనిచేస్తున్నానని, తనకి అధ్యక్షుడిగా అవకాశం ఇస్తే బాగుంటుందని Congress పెద్దల దగ్గర చెబుతున్నట్లుగా సమాచారం. ఇక ప్రస్తుత working president MLC Mahesh kumar goud సైతం పీసీసీ రేస్లో తాను ఉన్నట్లుగా ప్రకటించారు. ఇక మరో బీసీ నేత Madhu yashki goud సైతం పీసీసీ రేస్లో ఉన్నట్లుగా ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఇక Telangana ఉద్యమ సమయంలో కీలక పాత్ర పోషించిన Madhu యాష్కికి ఎన్నికల్లో ఓడిపోవడంతో నిరాదరణ గురవుతున్నారని ఆయనకు పీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వాలని కోరుతున్నారు. ఇక AICC secretary Sampath kumar సైతం పీసీసీ పదవి తనకు వస్తుందనే ధీమాలో ఉన్నారు. ఈ మధ్య సంపత్ కుమార్ నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ ఆశించి దక్కలేదు. దీంతో మాదిగలకు Congress సరైన గౌరవం ఇవ్వడం లేదనే చర్చ జోరుగా కొనసాగుతున్న నేపథ్యంలో పార్టీ అధ్యక్ష పదవి మాదిగ సామాజిక వర్గానికి చెందిన సంపత్కి ఇస్తే బాగుంటుందనే వాదన నడుస్తుంది. ఇక మాజీ ఎంపీ Anjan kumar yadav, Addanki dayakar లాంటి వాళ్ళ పేర్లు కూడా పీసీసీ చీఫ్ పదవి కోసం పరిశీలనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద పీసీసీ చీఫ్ కోసం పార్టీలో నేతల మధ్య తీవ్ర పోటీ ఏర్పడింది. వివిధ సామాజిక వర్గాలను పరిగణలోకి తీసుకున్న Congress అధిష్టానం ఏ వర్గానికి చెందిన నేతకు పీసీసీ అధ్యక్ష పదవి కట్టబెడుతుందనేది మరికొంతకాలం వేచి చూడాలి.